డబ్బు ఉంటే సార్ జైల్లో ఒక ఫ్యామిలీ తప్ప మొత్తం అన్నీ చేయవచ్చు.
ఒకటి రెండు సంఘటనలు చెప్పండి, ఏం జరిగాయో.
బిర్యానీ వస్తుంది సార్, మందు తాగొచ్చు,
బిర్యానీ ఎలాగొస్తుంది?
స్టాఫ్ తీసుకొచ్చి లోపలికి 500 1000 రూపాయలు తీసుకుంటారు.
ఎంత తీసుకుంటాడు బిర్యానీకి? మందు,
మందు 1000 రూపాయలు 2000 తీసుకుంటారు.
సెల్ ఫోన్,
సెల్ ఫోన్ 5000 తీసుకొస్తారు, 5000 10,000 తీసుకుంటారు.
ఇంకా గంజాయి అనేది కామనా?
కామన్ అది సార్. పైననే అది జైలు బోర్డు ఉంటుంది సార్, లోపల మొత్తం రెస్టారెంటే సార్ అది.
కానీ లోపల ఆల్రెడీ ప్రతి ఆదివారం నాడు మటన్ ఇస్తారు, బుధవారం నాడు ఎగ్ ఇస్తారు కదా, ఇంకా అవన్నీ ఎందుకు?
అవి లేనోనికి సార్, అది లేనోనికి ఒక పూట. ఇప్పుడు రోజు ఉన్నోళ్ళ తింటా అంటే వాళ్ళ ముఖాలు చూస్తారు కదా, ఈ ఒక రోజైనా మీరు తినాలని చెప్పని ఇస్తారు అట్లా.
అంటే జైల్లో భోజనం బాగుంటుందా బాగోదన్నా?
అప్పుడైతే బాగాలేకుండే సార్, పట్టించుకోరు సార్ ఎవరు.
కానీ చాలామంది ఫ్యాక్షనిస్టులు కూడా నక్సలైట్ ఉండేవారు కదా, వాళ్ళతో ఇబ్బంది ఉంటుందా జైల్లో?
ఏం లేదు
సినిమాలో చూపిస్తున్నట్లుగా భోజనాల దగ్గర గొడవలు అవ్వడం అన్నట్టు అవుతుంటాయి.
సార్, ఇలా అంతలేము.
కానీ డబ్బులు ఉంటే ఏదైనా చేయొచ్చు, ఒక అమ్మాయి పంపించు.
ఏదైనా చేయొచ్చు, అమ్మాయి తప్పేసి ఆ అమ్మాయి కూడా చేసుకోవచ్చు మనం. పానం బాగాలే అని చెప్పని డాక్టర్తో లోపల సెట్టింగ్ చేసుకుంటే ఆయనే బయట హాస్పిటల్లో రాస్తాడు. ఆ చిన్న ఎస్కట్ ఉంటారు కదా సార్, వాళ్ళకి 5000 ఇచ్చి ఇది చేస్తే ఆ నర్సుల రూమ్ ఉంటుంది, దానిలో పోయి రావచ్చు. అట్లా కూడా పోయొచ్చు సార్ నేను, నవ్వుతారు మీకు తెలియదు కదా.
ఏ విధంగా వెళ్ళావు? అంటే అమ్మాయి కోసం బయటకు వచ్చావా?
పోయేదట నేను
డబ్బులు ఎక్కడ నీకు?
సార్. చెర్లపల్లి జైల్లో కరెక్ట్ చెక్ చేస్తే ఒక 30-40 లక్షలు దొరుకుతాయి సార్. ఒక్కరి దగ్గర 100 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు కూడా కనబడదు. 500 1000 రూపాయలే అప్పుడు.
కానీ చర్లపల్లి జైలు నుండి ఒక అమ్మాయి కోసం బ్రహ్మచారి ఏ విధంగా బయటకు వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడు?
హాస్పిటల్ సార్ ట్రీట్మెంట్ కోసం వచ్చి
అంటే ఏమన్నా నీకు ఆరోగ్యం ఏం బాగాలేదని చెప్పు.
డాక్టర్తో మాట్లాడితే అయిపోతుంది సార్. డాక్టర్ పెన్ను వాడు రాసిందంటే ఎవరు అబ్జెక్షన్ ఉండే కదా సార్, పంపిస్తారు, ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తారు.
ఏ హాస్పిటల్కి వచ్చావు?
ఉస్మానియాకి వచ్చినా గాంధీ పోయినా.
అంటే హాస్పిటల్ పబ్లిక్గా నువ్వు వార్డు రూమ్లో ఎలాగ జైలు వార్డు ఉంటుంది కదా,
ఇప్పుడు అడ్మిట్ అయితే జైలు వాడు సార్, అడ్మిట్ కాకపోతే మామూలుగా చెకప్ గికప్ ఒక అర్ధ గంట గంట సేపు వెయిటింగ్ అంటే మన ఇష్టం. అక్కడ పక్కకు కూర్చోవచ్చు, వాడు లోపల కూర్చోవచ్చు. ఇప్పుడు ఎవరైనా ఇట్లా మనకు తెలుసా, ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను చెప్తా ఇలా పలానా వాళ్ళు సార్ ఫోన్ చేసుకోవాలి మీకు ఏదంటే చూసుకుంటా అని చెప్పండి సార్ అని చెప్పి ఫోన్ ఇస్తారు. వచ్చి కూర్చొని మాట్లాడుతుంది. ఎవరని చెప్తే అక్కనో చెల్లెనో మరదలో గిరదలో అని చెప్తాను నేను. చెప్పిన తర్వాత ఉన్న విషయం చెప్తా, ఇన్ని రోజులు అవుతుంది సార్ నాకు ఇది అవుతుంది అంటే సరే నీ ఇష్టం, కానీ మమ్మల్ని బాధం చేయకు మరీ ఇంత చేయకు అని చెప్పి చెప్తారు. వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసా అయిపోయా. ఇంకేం రూమ్ ఎక్కడ ఉంది సార్, ఎందుకు దొరికాయి?
కానీ మరి రూమ్ కావాలి కదా. అంటే గాంధీ హాస్పిటల్లోనేనా, ఉస్మానియాలోనా?
ఆడదున్నాయి ఈడ ఉన్నాయి. కోర్టు పోయినప్పుడు కూడా చేసిన సార్ నేను. కోర్టు పోతే 5000 ఇచ్చేది నేను,
ఇచ్చి
ఇచ్చేది కారు తీసుకుని వచ్చేది మా వాళ్ళు. అలా ఫోన్ చేసేది పలానా కోర్టు కాడికి పోతాను రామంటే కారు తీసుకుని వచ్చేది. కోర్టు అయిపోయిన తర్వాత అప్పుడు మన ఇవి ఉండే కదా సార్, ఇప్పుడు వైట్ గ్లాసులు ఉన్నాయి, అప్పుడు ఫిలిం ఉండే కదా, లోపల మనిషి ఉంటే ఎవరు కనిపించకపోయేది. ఆ కారు పక్కన పెట్టేది కోర్టు గోడకి ఇట్లా ఓ అర్ధ గంట గంట సేపు ఉండేది. వాళ్ళు వచ్చిన తర్వాత బిర్యానీ వాళ్ళకి మంది ఇప్పించేది, 5000 ఇచ్చేది.
అంటే డబ్బులు ఉంటే ఈ జైల్లో ఏదైనా చేయొచ్చు అనేది.
ఏదైనా చేయొచ్చు సార్. లోపల నుంచి మర్డర్లు చేపించచ్చు, ఇంకా కేసులు చేపించచ్చు, ఏమైనా చేపించచ్చు.
మర్డర్కి ప్లాన్ చాలామంది ప్లాన్లు వేస్తుంటారు అంటారు, నిజమేనా?
నిజమే.
మీకు తెలిసింది ఎవరైనా జరిగింది అక్కడ?
అదే మేము కూడా చేసినాం కదా సార్.
ఏవి ఎవరు ప్లాన్ చేస్తారు జైల్లో ఉండి?
చెప్పి ముగ్గురు నలుగురు టార్గెట్ పెట్టుకున్నా సార్. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వేద్దామని చెప్పి అనుకున్నా. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకున్నా. వాళ్ళ ఎంబడి రోజులతో మాట్లాడేది రోజు నేను ఫోన్లో. 3 సంవత్సరాలు 8 నెలలు సార్ నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదు సార్. మీరు నమ్ముతారా? నేను జైలు ఉన్నా అంటే ఎవరు నమ్మపోయా నేను. వెంకటేశ్వర రెడ్డి సార్ వచ్చిండు, నాతో పిలిచి మాట్లాడిండు, ఇంకా అద్దు ఫోన్ అనుకున్నా.